హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me manasa. ఈరోజు మీతోటి Sunday vlog share చేసుకోబోతున్నాను. అండ్ సండే రోజు మా మమ్మీ చేపల పులుసు చేసింది. చాలా సింపుల్గా చాలా సూపర్గా చేస్తుంది. అది మీతోటి షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఐష్ పాప అయితే పడుకుంది అనుకునే లోపలే లేచింది అనమాట. ఇంకా మమ్మీ వెళ్ళి తీసుకొని వచ్చింది. ఇంకా అప్పటికి ఫిష్ కర్రీ స్టవ్ మీద ఉంది కాబట్టి ఇంకా వెంటనే నాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది. మా మమ్మీ సండే రోజు ఇంట్లో ఉంటే నాకు ఎంత రెస్ట్ దొరికిద్దో అసలు. డే మొత్తం పడుకునే ఉంటా, డే మొత్తం ఫోన్ చూసుకుంటూనే ఉంటాను. అసలు ఒక్క ఇక్కడ ఉన్న గ్లాస్ తీసి కూడా అక్కడ పెట్టను, అంత రెస్ట్ తీసుకుంటాను అనమాట. ప్రతి సండే మార్నింగ్ లేచిన కాంచి ఈవినింగ్ వరకు మా మమ్మీ పని చేసుకుంటూ ఉంటుంది. నార్మల్ డేస్లో కూడా చేసిద్ది, కానీ సండే రోజు ఇంకా అసలు ఏది చేయను. పిల్లల పని కూడా మొత్తం మా మమ్మీ మీద వదిలేస్తాను. ఇంకా మా మమ్మీ వంట చేసుకుంటుంది కదా అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళేసరికి నాకు చెప్ప పెట్టకుండా వంట అంతా చేసేసుకుంది. సో చేపల పులుసు స్టార్ట్ చేసింది. ఈ మెయిన్ అయితే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అనమాట. ఫస్ట్ టమాటా, ఆనియన్, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అల్లం ఇవన్నీ కూడా మిక్సీ చేసేసుకుంటుంది. అది ఆయిల్లో ఫ్రై చేస్తుంది అనమాట. చాలా బాగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ చూపించాను కదా కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ రెండు కూడా కట్ చేసేసి అది కొంచెం ఫ్రై అయినట్టు అనిపించిన తర్వాత పేస్ట్ తర్వాత వేసేస్తుంది అనమాట. దీంట్లో ఫిష్ మసాలా కానీ లేకపోతే సపరేట్గా ఫిష్ మసాలా రెడీ చేసేస్తారు కదా, అలా కూడా ఏమేదు, జస్ట్ గరం మసాలా ఒకటి వేస్తుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అంతా పైకి తల్లిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని అది కూడా బాగా ఉడికిచ్చిద్ది అనమాట. ఈసారి కేజీ చేప తీసుకొచ్చారు. తల కొంచెం చిన్నగా ఉంటుంది, తినడానికి ఉంటుంది. లాస్ట్ టైం పెద్ద తీసుకొస్తే తల మొత్తం గుజ్జు గుజ్జులాగా అయిపోయిందని చెప్పేసి ఈరోజు ఈసారి కేజీన్నర కేజీ చేప 2 తీసుకొచ్చారనమాట. అండ్ ఫిష్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. తల తల అలానే ఉంచాము, ఎందుకంటే సైడ్వి అవి తీసేస్తుంటే తల మొత్తం గుజ్జుగా అయిపోతుందని చెప్పి మా వారు అలా పెట్టారనమాట. ఐష్ పాప పడుకుంటుంది, లెగుస్తుంది, పడుకుంటుంది, లెగుస్తుంది. మయాన్ అయితే ఇల్లంతా చూడండి ఎలా చేసేసాడో. ఇంకా చేప ముక్కలు కూడా వేసేసింది అనమాట. కింద మన గ్రేవీ అయితే ఏది ఉందో అది బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఫిష్ ముక్కలు వేసేస్తుంది. ఇంకా తర్వాత ఐష్ పాపని కొంచెం ప్యాంపరింగ్ చేస్తుందన్నమాట. చెప్పాను కదా, ఇంట్లో ఉంటే మొత్తం పిల్లల పని అంతా అమ్మనే చూసుకుంటుంది, ఎత్తుకొని వంట చేసిద్ది, వాళ్ళకి కావాల్సినవి చూసిద్ది.
ఏంట్రా ఐషు, అమ్మ మనకు అన్నీ చెప్పకుండా చేసేస్తుంది వంట.
నేను వేరే దాంట్లో పడిపోతుంటే ఇంకా మమ్మీ ఫిష్ ముక్కలు మెత్తగా ఉడికిపోతుందని చెప్పి ఒక్కో దాని ఒకటి నాకు చెప్పకుండా చేసేస్తూనే ఉంది. ఫిష్ ముక్కలు వేసేసిన వెంటనే చింతపండు ఉంటుంది కదా, చింతపండు రసం దాంట్లో వేసేసుకుంటుంది అనమాట. కారం అయితే ఇంకా ఏమీ లేదు, చింతపండు రసంలో కొంచెం ఉడికిన తర్వాత కారం వేస్తుంది. అసలు స్పూన్ అనేది పెట్టదు, ఎందుకంటే చేప ముక్కలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి మొత్తం ఇట్లా విరిగిపోయినట్టు అవుతాయని చెప్పి స్పూన్ పెట్టకుండా జస్ట్ ఇట్లా క్లాత్ పట్టుకొని కలిపేస్తూ ఉంటుంది. ఇట్లా కొంచెం చింతపులుసు పోసిన తర్వాత, మేమైతే చింతపులుసే అంటారు, చాలామంది చింతపండు రసం అంటారు కదా, మేము చింతపులుసు పోసిన తర్వాత ఇంకా మమ్మీ కారం వేస్తుంది ఇక్కడ.
సరిపోయినా పప్పు ఎక్కువ ఊరికే కొద్దిగా వేసిన ఎక్కువ అవుతుందా?
మరి ఎక్కువ ఎక్కువ.
ఊరికే ఇట్లా.
ఏం చేస్తున్నావు ఇక్కడ? నా ఫోన్ అసలు దొరికితే చాలు కదా కనమ్మ, నీకు ఫోన్ తీసేస్తూనే ఉంటావు. ఎందుకు నా ఫోను చూపించి ఏం చూస్తున్నావు? వీడియోస్ చూడొద్దని చెప్పాను షార్ట్స్ యూట్యూబ్లో. నా ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఇస్తే చాలు, నా ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఉంటే చాలండి, ఎమ్మట తీసేసుకుంటాడు. చూడండి ఇక్కడికి వచ్చేసి ఫోన్ చూస్తూ ఉన్నాడు. ఫోన్ కనిపించడం పాపం అయిపోయింది సండే రోజు.
ఓకే. ఏందమ్మా ఇది తల్లి? ఐస్ పాప, ఐస్ బేబీ, ఐస్ తల్లి.
వామ్మో.
హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు?
ఇది గ్యాస్ బంద్.
చింతపులుసు పోసి దాంట్లో తగినంత కారం వేసుకున్న తర్వాత మా మమ్మీ ఈ మధ్య పులుసు కూరలలో కల్లుప్పు వాడుతుందనమాట. మెత్తటి సాల్ట్కి కల్లుప్పుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కల్లుప్పు వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి కల్లుప్పు వాడుతూ ఉంది. ఇంకా కల్లుప్పు కొంచెం కారం వేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఉడికించి ముక్కకి ఉప్పు కారం పట్టిన తర్వాత దాంట్లో గరం మసాలా వేసింది. గరం మసాలా వేసి ఇంకొద్దిసేపు ఉడికిస్తుంది అనమాట. ఒక పక్క వంట చేస్తున్న ఒక పక్క కిచెన్ అంతా క్లీన్ చేసి మొత్తం గట్టంతా ముగ్గులేసింది చూడండి. అసలు లిటరల్గా షాక్ అయ్యాను. ఒక పక్క పని చేస్తుంది, ఒక పక్క ఏమో మా పిల్లల్ని చూసుకుంటుంది, ఇంకో పక్క కిచెన్ గట్ట అంతా కడిగేసి మొత్తం ముగ్గులు పెట్టేసింది అనమాట. మా ఆదివారం వస్తే కిచెన్ అంతా నీట్గా చేసి ముగ్గులు పెట్టేసింది. సో చూసారా, పైన గరం మసాలా వేసి కూడా కలపదు, జస్ట్ ఇట్లా ఏమంటారు క్లాత్తోనే ఊపుతుంది. ఎందుకంటే ఫిష్ ముక్క డిస్టర్బ్ అవ్వకుండా అట్లనే ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఐష్ పాప పడుకునే టైంకి వచ్చిందని చెప్పేసి పైన మొన్న ఇట్లా రంగులు రంగులది మా బావగారు తీసుకొని వస్తే ఇంకా అది కట్టిందనమాట.
ఇది తాగుతుంది, కలర్ కలర్ పోస్తుంది, పోస్తుంది మంచిగా.
బొమ్మలు చాలా బొమ్మలు తీసుకొని వచ్చారు. అవన్నీ కూడా ఇప్పుడు ఐష్ పాప ఆడుకోలేదు కాబట్టి అదొకటి ఉయ్యాలకి కడతాను అని చెప్పి కట్టింది. చాలా డేస్గా నాకు చెప్తుంటే నేను కట్టట్లేదు అని చెప్పి, ఇంకా నేను ఎలా అయినా కట్టను అని చెప్పి ఆమెకు ఆమె ఫిక్స్ అయిపోయి కట్టింది. ఇంకా ఐష్ పాప పడుకుంది. పడుకున్నప్పుడే నాకు తినడానికి టైం ఉంటుంది అని చెప్పేసి వెళ్ళి ఫస్ట్ నువ్వు తినేసే అని చెప్పేసి అంటే ఇంకా వెళ్ళి నేను పెట్టుకొని తింటున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసింది చూసారు, అసలు పెద్ద ప్రాసెసే లేదు. చాలామంది చేపల పులుసు అనగానే ఎంతో సేపు పడుతుంది, ఎన్నో మసాలాలు వేయాలి, లేకపోతే అసలు చేయడానికి కుదరదు అని చాలామంది అనుకుంటారు. బట్ ఎంత సింపుల్గా చేసేసింది చూసారా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఒకసారి తింటే కనుక అసలు వదలరు. తలకాయ అయితే తలకాయ తలకాయ అలానే ఉంది. మా వారు చాలా ఇష్టంగా తింటారు తలకాయ. సో అందుకే మా వారికి పోటీగా నేను వచ్చేసాను అనమాట తలకాయ తినడంలో. మా మమ్మీ కూడా తినిద్ది, కాకపోతే ఇంకా నా కోసం ఆమె సాక్రిఫైస్ చేసిద్ది, వద్దులే నువ్వు తిను. అక్కడ కూడా అడిగాను, నువ్వు తింటావా తలకాయ నేను వేసుకోనా అంటే, లేదు వద్దులే నువ్వే తినేసే అని చెప్పేసి అనింది. ఇంకా నేను తలకాయ ఒక పీస్ వేసుకున్నాను. చేప పీస్ తినే కన్నా చాలామంది ఎక్కువ చేప తలకాయ తింటారు. మా వారైతే పెద్ద ఫ్యాన్, చేప ముక్క అసలు తినరు, ఒక్క తలకాయ తినేసి ఇంకా ఊరుకుండిపోతారనమాట. అందుకనే ఇంకా ప్రతిసారి 2 ఫిషెస్ ఉండేటట్టు చూసి తెచ్చుకుంటున్నాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన.